ఏం కథ అనేది కూడా క్లియర్ కట్ గా కూడా చెప్పే ప్రయత్నం చేసిండు కేసీఆర్. నిజానికి కేసీఆర్ చెప్పిన విషయం ఏంది అంటే, ఇప్పటి వరకు అందరూ కూడా బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లోకి, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లోకి వెళ్తున్నారు వలసవాద నేతలు అంటూ రకరకాలుగా చెప్పిళ్ళు. కానీ ఒకటే ఒక్క మాట, ఇక బీఆర్ఎస్ లోకి వలసవాద నేతలు కాదు, పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ నుంచి ఇక వలసలు మొదలవుతున్నాయంటూ కూడా ప్రధానమైన చర్చ ఒకటి పెట్టిన పరిస్థితి అయితే కనబడుతుంది. నిజానికి ఏం జరుగుతుంది, ఎట్లున్నది అనే విషయానికి సంబంధించి ఒకసారి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దాంట్లో భాగంగా
కాంగ్రెస్ లోకి వెళ్తున్నారు వలసవాద నేతలు అంటూ రకరకాలుగా చెప్పారు.
వాయిస్ వస్తుంది. సో మొత్తానికి ఏం జరుగుతున్నది, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేత చేసిన ఈ సంచలన వ్యాఖ్యల వెనుక ఉన్న అసలు రహస్యం ఏంది అనేది ఇప్పటి వరకు అయితే ఇక మనం అయితే తెలుసుకోబోతున్నాం. అసలు ఏం జరిగింది, ఏం కథ అనేది ఒకసారి అయితే చూద్దాం. పూర్తి స్థాయిలో కూడా ఆ టచ్ లో ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు వాళ్ళను బీఆర్ఎస్ లోకి తేవాలా అని ఓ కాంగ్రెస్ ముఖ్య నేత అడిగింది. ఇప్పుడే వద్దని వారించా, కాంగ్రెస్ లో అంతా బీజేపీ పెత్తనమే, లోక్సభ ఎన్నికల తర్వాత మనదే రాజ్యం అంటూ కూడా కేసీఆర్ ఒక క్లియర్ కట్ కూడా ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఏంటి అంటే ఇక్కడ తెలంగాణ బిడ్డలారా అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు ప్రజలు కోరుకున్న ప్రజలు కోరుకున్న పరిపాలన రావట్లేదని ప్రజలే కూడా మళ్ళీ రావాలి కేసీఆర్ అంటూ కూడా ఒక నినాదాన్ని తీసుకొచ్చాడు. దాంట్లో భాగంగా లోక్సభ ఎన్నికల తర్వాత మనదే రాజ్యం, ఈ ఒక్క అంశం చాలు, మాహిష్మతి ఊపిరి పీల్చుకో అంటూ తెలంగాణ కూడా ప్రజలారా ఊపిరి పీల్చుకో అన్నట్టు ఉంటది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలే అత్యంత కీలకమైన ఎన్నికలు. ఈ పార్లమెంట్ ఎన్నికలలో పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ గనక పదిహేడు స్థానాలలో డబల్ డిజిట్ అంటే పది స్థానాలకు పైగా కూడా అధికారాన్ని ప్రజలు కట్టబెడితే మళ్ళొక్కసారి మనదే రాజ్యం అవుతుంది అంటూ కల్వకుంట్ల చంద్రశేఖరరావు చాలా క్లియర్ కట్ గా చెప్పిండు. ఇప్పటి వరకు చేసిన సర్వేలలో బీఆర్ఎస్ పార్టీకి పూర్తి స్థాయిలో ఎనిమిది వస్తున్నాయి, ఇతరులు ఇక కొట్టుకుంటుర్రు, దాంట్లో పెద్ద సమస్య లేదు, కాంగ్రెస్ కు రెండు రావచ్చు మూడు రావచ్చు అంటూ కూడా కేసీఆర్ చాలా క్లియర్ కట్ గా చెప్పిండు. సో మొత్తానికి ఏం జరుగుతున్నది అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఒక బాంబే పేల్చిండు కేసీఆర్ అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు.